Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, చాలా రోజులు అయితే అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ అయితే రాక, దాదాపు 1.5 మంత్ అయితే అవుతుంది ఆ వీడియోస్ అప్లోడ్ చేయక. దానికి కారణాలు వచ్చేసి రీసెంట్గా మా నాన్నకి బ్రెయిన్ క్యాన్సర్ అనేది వచ్చింది. దాని కారణం వల్ల నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నా, హైదరాబాద్కి ఊరికి అలా ఇలా. అందుకోసం అయితే వీడియోస్ అయితే తీయట్లేదు ఫ్రెండ్స్. అంటే ఇంకా టైం పట్టుద్ది వీడియోస్ రెగ్యులర్గా రావడానికి. మెయిన్గా ఏంటంటే చాలా రోజులు అయితే అవుతుంది కదా, మన pigeons అనేవి ఎలా ఉన్నాయో మీకు చూపిద్దామని. అంటే నేను కూడా చూడలేదు, కొత్తగా చిక్స్ కూడా వచ్చినట్టున్నాయి, అవన్నీ మీకైతే చూపిద్దామని ఈరోజు ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీరు ఎవరైతే మన అలాంటి pigeons పెంచే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మన వీడియో అనేది సజెషన్ అయితే చేయబడుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి నేను ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను. మీకు మన pigeons ఎలా ఉన్నాయో, చిక్స్ ఎలా ఉన్నాయో అనేది ఈ వీడియోలో అయితే మీకు అయితే మొత్తం చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకసారి అయితే మనం వెళ్దాం. ఫ్రెండ్స్, చాలా రోజులు అయితే అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ అయితే రాక. నేను ఒక 2 మంత్స్ తర్వాత దాదాపు ఒక 2 నెలలు అయితే అవుతుంది వీడియోస్ అయితే తీయట్లేదు కదా సరిగా. అందులో కూడా మన ఏదైతే pigeon నెస్ట్ ఉందిగా అది కూడా అయితే నేనైతే క్లీన్ చేయలేదు. మీతో పాటు నేను కూడా చూద్దామని, మీ అందరికి చూపిద్దామని, మన నెస్ట్లో మన లాఫ్ట్లో ఏదైతే ఉందో దాంట్లో కొత్త pigeons ఏమైనా వచ్చాయా అని, కొత్త చిక్స్ ఏమైనా ఉన్నాయా అని చూద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఒకసారి అయితే మనం ఆ నెస్ట్ ఏదైతే ఆ డోర్ అయితే ఉంది కదా ఇక్కడ ముందు, ఆ డోర్ అయితే ఓపెన్ చేద్దాం గైస్. ఓపెన్ చేసి చూద్దాం మనకి అందులో ఎన్ని ఉన్నాయో pigeons, ఏ ఏ చిక్స్ ఉన్నాయో మనం అయితే ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ మీకు పైన చూడొచ్చు, ఇది వచ్చింది కదా, ఇది ఒకటి వైట్ కలర్ది, ఇది మన ముందు ఉంది కదా, ఇదైతే కొత్తగా వచ్చిన చిక్. అది కూడా ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ముందు ఉన్నది కదా, అది కూడా కొత్తదే. అక్కడ మనకి ఇంకొకటి గోడ పైన కూడా చూసుకున్నట్లయితే అది కూడా రీసెంట్గా పుట్టింది. ఇవన్నీ 1 మంత్లో ఉన్నాయి. ఇక్కడ మనకి ఇది పైన ఉంది కదా ఒక రెడ్ బ్రౌన్ కలర్, అది కూడా రీసెంటే. ఇక్కడ చూసారా, ఇవన్నీ ఆల్మోస్ట్ గైస్ ఇవన్నీ రీసెంట్గా వచ్చిన చిక్సే. ఇందులో ఒక కొన్ని మాత్రమే పెద్దవి ఉన్నాయి, మిగతావన్నీ చిన్నవి మాత్రమే. అక్కడ తీగల పైన కూడా చూడొచ్చు. మనకి ఈసారి వచ్చిన చిక్స్ చాలా క్యూట్గా అయితే ఉన్నాయి, అదేవిధంగా చాలా బాగున్నాయి కూడా. మీకు ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇవి మన ఓల్డ్ పిజియన్సే, అక్కడ చూసుకోవచ్చు. అది ఓమరు, కింద ఎగ్స్ అయితే పెట్టినట్టుంది మళ్ళీ. అది ఒక చిక్ అయితే చనిపోయింది, ఒకటే ఓన్లీ ఒక హోమర్ చిక్ మాత్రమే మిగిలిపోయింది దాన్ని. అది మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను. ఒకసారి అయితే మనం ఈ డోర్ అయితే ఓపెన్ చేద్దాం గైస్.
ఒక నిమిషం వెయిట్ చేయండి. ఆ లోపలికి అయితే వెళ్దాం గైస్. ఒకసారి అయితే మీరు చూడొచ్చు అసలు ఎంత ఎలా అయిపోయిందో. ఒక్కసారి కూడా క్లీన్ అయితే చేయలేదు. దాదాపు 1.5 మంత్ పైన అయితే అయ్యింది. మిగతావి అయితే ఇక్కడ కూర్చున్నాయి. అదేవిధంగా ఒకసారి అయితే వెళ్దాం లోపలికి. ఈ వన్ డేలో అయితే క్లీన్ అయితే చేయాలి. ఇక్కడ ఒక ఎగ్ కూడా పెట్టింది అది బయట, మీరు ఒకసారి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఆ నెస్ట్లో ఉన్నా కూడా ఎందుకో మళ్ళీ తెలియదు, ఏదో కొత్తగా వచ్చింది అయితే అది, అంటే రీసెంట్గా ఎగ్స్ కొత్తగా పెట్టి ఫస్ట్ టైం పెట్టింది. అది ఇక్కడ కింద అయితే పెట్టినట్టుంది. ఒకసారి అయితే చూద్దాం ఇది బాగుందో లేదో. ఇదైతే డ్యామేజ్ అయితే అయిపోయింది గైస్. ఇక్కడ మీరు అయితే చూడొచ్చు, హోల్స్ అయితే పడిపోయినాయి. ఇది మనకి హ్యాచింగ్ అనేది పనికిరాదు. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం ఒకసారి. ఈ బ్రౌన్ వచ్చేసి ఎగ్స్ పెట్టినట్టుంది, ఒకసారి చూద్దాం గైస్. ఇది గుడ్లు పెట్టింది. అదేవిధంగా ఇక్కడ బ్లాక్ చూసుకున్నట్లయితే ఇది చాలా పౌరుషంగా ఉంది. ఇది కూడా ఎగ్స్ అయితే పెట్టింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒకటి ఉంది మనకి. ఇది కూడా దీని కింద కూడా ఎగ్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. మీకు ఇందాక చూసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చిక్స్ అయితే వచ్చాయి. చూద్దాం ఇవి ఎలా ఉన్నాయో. దీనికి ఒక బూట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, మీరైతే గమనించవచ్చు. అదేవిధంగా ఇది బ్లాక్ అండ్ వైట్లో అయితే వచ్చింది చిక్, మీరైతే చూడొచ్చు, బాగుంది కదా. అదేవిధంగా ఇది ఇంకొకటి కూడా మనకి ఇది వైట్ అండ్ బ్లాక్లో కూడా, ఇది కూడా వైట్ అండ్ బ్లాక్లో అయితే వచ్చింది, చూడొచ్చు. ప్రజెంట్ అయితే రెండు చిక్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మనం వీలైనంత త్వరలో ఇది వీలైతే నేను రేపు అయితే క్లీన్ చేస్తాను. మళ్ళీ రేపు అంటే మళ్ళీ సాటర్డే కానీ సండే కానీ మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు, బహుశా ఇదే ఎగ్ పెట్టొచ్చు, అదే కింద పడినట్టుంది ఇక్కడ. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇక్కడ కూడా ఒకటి మనకి వైట్, ప్యూర్ వైట్ చూసుకున్నట్లయితే ఇది కూడా ఎగ్స్ పెట్టినట్టుంది. అలాగే ఎందుకు కూడా వస్తున్నారు అబ్బాబాబా, ఎగ్స్ పెట్టింది అది. ఇక్కడ పైన ఒకటి చిక్ అయితే ఉన్నట్టుంది ఆ బౌల్లో. మనకి ఇప్పుడు 4 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటువైపున అయితే 4 ఉన్నాయి ఎగ్స్ పెట్టినాయి. ఇక్కడ ఒకటి, కింద ఒకటి, ఇక్కడ కింద ఒకటి, ఇది ఒకటి, 4 ఉన్నాయి. చూద్దాం ఇంకా మనకి ఇక్కడ కూడా ఉన్నాయి కదా. ఇక్కడ ఒక వైట్ చిక్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఇటు సైడ్ పెడతా.
చూసారా, ప్యూర్ వైట్ ఫ్రెండ్స్. ఇది మనకి ఎలాంటి ఒక మచ్చ కూడా లేదు, ప్యూర్ వైట్ అయితే ఉంది. ఓన్లీ సింగిల్ చిక్ మాత్రమే ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు. ఇంకా మనకి ఇటు సైడ్ అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా చూద్దాం ఒకసారి ఏమేమి ఉన్నాయో. ఇవి మనకి ఇంకా ఎగ్స్ పెట్టడానికి అయితే ఉన్నాయి, గూళ్ళు వెతుక్కుంటున్నాయి ప్రజెంట్ అయితే. పైన ఒక పేరు అయితే ఉంది, ఈ వైట్ వచ్చేసి మేల్. అదేవిధంగా ఇక్కడ బ్రౌన్ కూడా ఉంది, మనం చూద్దాం ఒకసారి ఎగ్స్ పెట్టిందా. ఇది 2 టైమ్స్ పిల్లలు వేస్ట్ చేసింది ఇది. ఓకే, కనిపించిందా గైస్? ఇది కూడా ఎగ్స్ అయితే పెట్టింది. ఓ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్స్ పెట్టడానికి ఏదో గూడు అయితే పెట్టుకుంటుంది. ఇక్కడ చూడొచ్చు, దీంట్లో చిక్స్ ఉన్నట్టున్నాయి. వన్ చిక్ అయితే ఉంది వైట్ కలర్లో, ప్యూర్ వైట్. చూసారు కదా, ప్యూర్ వైట్లో మనకి ఒక చిక్ బాగుంది ఇది. ఓ పొడవడానికి రెడీగా ఉంది, పొడుస్తుంది ఇది. మనకి బూట్ వచ్చింది గైస్, చూడొచ్చు. పైన వదులుదాం, బాగుంది కదా. Okay nice. ఇది చిక్కు ఓన్లీ సింగిల్ చిక్కు ఉన్నట్టుంది, మళ్ళీ ఇది ఎగ్స్ పెట్టినట్టుంది. ఇది కూడా చూద్దాం ఒకసారి. ఇవి కూడా ఎగ్స్ అయితే పెట్టాయి గైస్. ఇంకేమైనా ఉన్నాయా? ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. ఇవి కూడా ఎగ్స్ పెట్టాయో లేదో. ఇవి పొడుస్తున్నాయి. ఇవి కూడా ఎగ్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ మనకి బ్లాక్ డే ఒక పేరు ఉంది కదా, ఈ పేరు అయితే చూద్దాం. ఇది కూడా మనకి ఎగ్స్ పెట్టినట్టుంది మళ్ళీ. చూడొచ్చు గైస్, ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా వీటి పిల్లలు బ్లర్ అవుతుంది వీడియో. ఇంకో ఈ రెండు అనమాట వీటివి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఎగ్స్ పెడతాయి, అంతకంటే చిన్నగా ఉన్నా కూడా ఎగ్స్ పెడతాయి. దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఎగ్స్ పెట్టినప్పుడు ఏవైతే ఇవి ఎగ్స్ పైన పొదిగినప్పుడు ఈ పిల్లలకు అనేవి సరిగా ఫీడ్ అనేవి అందించవు. అలాంటి టైంలో చిక్స్ అనేవి చనిపోతాయి. కాబట్టి ఎప్పుడైతే చిక్స్ చిన్నగా ఉన్నప్పుడు ఎగ్స్ ఈ విధంగా పెట్టినాయో వాటిని తీసేయడమే మంచిది. బట్ ఏంటంటే ఈ pigeons ఆ చిక్స్ పెద్దగా అయిన తర్వాత కూడా వాటికి అంటే ఫీడ్ అనేది అందిస్తాను. ఈ పిల్లలు వచ్చేంత వరకు వాటికి ఫీడ్ అందిస్తాయి. దీంట్లో వల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకొక పేరు కూడా కింద ఉన్నట్టుంది గైస్, అది కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదో పిల్ల చేసినట్టుంది ఇది. ఇందులో మొత్తం డస్టే ఉంది గైస్. చిక్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి దాంట్లో. ఓ ఇక్కడ కూడా ఒకటి ఎగ్స్ పెట్టినట్టుంది ఇది. బ్రౌన్ చిన్న ఎగ్స్ పెట్టింది ఇది. ఇక్కడ కూడా ఒకటి సింగిల్ ఎగ్ పెట్టి వదిలిపెట్టిపోయింది ఇది. ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, ఈ వీడియో అయితే ఈ రోజు వరకు అయితే ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్కి కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మధ్యలో రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే రావట్లేదు. మీకు హోమర్స్ చిక్స్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఓన్లీ ఒక సింగిల్ చిక్ అయితే ఉంది. ఇవి మన టోటల్ pigeons వచ్చేసి అన్నీ కనిపిస్తున్నాయా? ఇంకా కొన్ని కూడా బయటకు వెళ్ళినట్టున్నాయి. మొత్తం ఒక 30-40 అయితే ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. నేను చాలా రోజులు అయితే అవుతుంది కదా దీని దగ్గర రాక. ఇది ఒకసారి మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి రేపు. ఒక చిక్ అయితే అక్కడ చూడండి, మొత్తం డల్ అయిపోయింది. ఈ విధంగా గైస్ మీకు చాలామంది నన్ను కామెంట్ కూడా చేస్తున్నారు, చిక్కు కళ్ళు మూసుకుపోతున్నాయి బ్రదర్ ఏం చేయాలని. డస్ట్ పడడం వల్ల ఆ చిక్స్కి కళ్ళు అనేవి మూసుకుపోతాయి. అలాంటప్పుడు మనం మామూలుగా గైస్ ఏం లేదు చేసేది, ఒక 2 days 3 days ఆ కళ్ళు దాన్ని తెరిచి ఈ విధంగా మనకి హ్యూమన్ ఉంటాయి కదా డ్రాప్స్, హై డ్రాప్స్, అవి వేస్తే మనం సరిపోతుంది అనమాట. కళ్ళు అనేవి సెట్ అయిపోతాయి. Okay guys, thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.